హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కోటగిరి కిరణ్ కుమార్, మొబ్బా డిస్టిక్. నేను కూడా అందరిలాగే బీఈడి చేశా. మరి మనందరం కూడా మొన్న డిఎస్సిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి మొన్న పడినటువంటి 11,000 పోస్టులలో మరి మనకు వచ్చిన పోస్టులు ఎన్ని, వాటన్నిటికీ సమాధానం మీ దగ్గర ఉంది, మీకు కూడా తెలుసు. కారణం అదే, ఎస్జిటికి 70%, మరి మనకు 30% ఇవ్వడం వలన మనం లాస్ కావడం జరిగింది. మరి మీకు ఒక చిన్న విషయం చెప్పబోతున్నా. అదేంటిదంటే, నేను మొన్న హైదరాబాద్ మీటింగ్కు ప్రెస్ క్లబ్కు వెళ్ళడం జరిగింది. మరి అక్కడ నా వాయిస్ కూడా మీకు వినిపించడం జరిగింది, మీరు చూసే ఉంటారు. మరి మీలాగా చూసినటువంటి ఒక మార్కుతో తన జాబును, జీవితాన్ని కోల్పోయినటువంటి ఒక వ్యక్తి నాకు ఫోన్ చేయడం జరిగింది. అతను నాకు చెప్పిన విషయం ఏమిటంటే, మీరు చేస్తున్నటువంటి ఉద్యమం చాలా గొప్పది, మీ యొక్క హక్కులు చాలా గొప్పవి, మీరు సాధించుకోవడానికి వీలున్నది అని చెప్పడం జరిగింది. Thank you అని చెప్పిన. మరి దానికి ఆయన ఆ మాట ఎందుకు అన్నాడంటే, అతను 2006లోనో ఎప్పుడో DSC తోటి ఒక మార్కుతో తన జాబును కోల్పోవడం జరిగింది. మరి అదే ప్రమోషన్లలో వాళ్ళకు అవకాశం లేకుండా ఉండి మన 100% మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కనుక జరిగినట్లయితే ఇవాళ అలాంటి వాళ్ళు చాలామంది కూడా ఇవాళ వాళ్ళ జీవితాలను సక్సెస్ చేసుకొని వాళ్ళ కుటుంబాలలో ఆనందాలతో ఉండేవాళ్ళు. మరి ఇలాంటివి జాబ్ కోల్పోయి, అంటే ఒక మార్కుతోటి కోల్పోయి తన జీవితాన్నే కోల్పోయినటువంటి వ్యవస్థ ఇప్పటికీ కూడా చాలామందికి ఉన్నది.
ఎందుకంటే ఆఖరి ప్రయత్నంగా కూడా మనం చేస్తూ ఉంటాం. ఏమని, ఈ ఒక్కసారి నాకు అవకాశం ఉంది, ఈ ఒక్కసారి నేను జాబుకు సాధించకపోతే నా యొక్క ఏజ్ బారైపోతుంది, నేను సాధించలేనని వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నటువంటి పనులను సైతం వదిలిపెట్టుకొని, కుటుంబాన్ని వదిలిపెట్టుకొని వారు ఎంతో కష్టపడి చదువుతూ ఉంటారు. మరి అలాంటి సందర్భాల్లో పక్కనున్నటువంటి ఎస్జిటి వాళ్ళకు ఛాన్స్ రావడం, మరి మనకు రాకపోవడం, మనకు ఉన్నటువంటి పోస్టులు మనకు సరిగా కేటాయించకపోవడం, మరి వీటి ద్వారా చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాంట్లో మనం కూడా బాధితులమే. మరి ఈ విషయాన్ని మనము గ్రూపులలో చర్చించుకుంటున్నాం, డిస్కస్ చేస్తున్నాం, అన్ని రకాలుగా మనం కామెంట్స్ కూడా చేస్తున్నాం. కానీ లాస్ట్ వరకు వచ్చేసరికి ఏంటిదంటే మనలో ఒక యూనిటీ అనేది లేకపోవడం వల్ల, మరి మనం వెనుకంజ వేయడం వల్ల మనం చాలా రకాలుగా ఇప్పుడున్నటువంటి సమస్యలను ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా మీ అందరు కూడా చెప్పాలనుకుంటే విషయం ఏంటిదంటే, ఫస్ట్ గ్రూప్లలో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం, ఫైట్ చేయాలన్న ఆలోచన వస్తూ ఉంది, ఓకే. మరి కామెంట్ చేయాలన్న ఆలోచన వస్తుంది, ఓకే. మరి మనకు అందరికి కూడా కుటుంబం ఉంటుంది, బాధ్యతలు ఉంటాయి. సరే, కొంతమంది ప్రైవేట్ సెక్టార్లలో పనిచేసే వాళ్ళు ఉంటారు, వారికి అవకాశాలు రావచ్చు, ఎటన్నా పోవాలన్నా లేకపోతే రాకపోవచ్చు, వీలు కలగవచ్చు కలగకపోవచ్చు, ఇవన్నీ అర్థం చేసుకోగలం. కానీ ఒక వంతుగా కనుక చూసుకున్నట్లయితే మనకేదన్నా అకేషన్, ఏదన్నా పండుగ లాంటిది కానీ ఇంకా వేరే ఏమన్నా అత్యవసర నిమిత్తాలలో మనం మనకున్నటువంటి ఆ ఒక్కరోజు పనిని వదులుకొని మనం ఎక్కడికంటే అక్కడికి పోగలుగుతున్నాం. మరి అదేవిధంగా మన జీవితం బాగుండాలంటే ఆ ఒక్కరోజు మనము ఏదన్నా సమస్య మీద పోరాడాలనుకున్నప్పుడు మనము అనుకున్న వేదిక దగ్గరికి కనుక మనం వచ్చినట్లయితే మనందరం కూడా ఒక సమిష్టిగా ఏ పోరాటం చేయడానికైనా వెనుకాడే పరిస్థితి ఉండదు. ముఖ్యంగా చెప్పాలనుకుంటే మీకు ఒక ఉదాహరణ చెప్తున్నా. చిరుత పులి కంటే జింక వేగంగా పరిగెత్తగలదని అందరికీ తెలుసు. కానీ ఆ జింక చిరుతపులికి ఎందుకు చిక్కుతుందో తెలుసా? తెలుసు. ఏంది? నేను పరిగెత్తలేను అనేటువంటి నమ్మకంతో అది పదే పదే వెనుకకు చూసుకుంటూ, పదే పదే వెనుకకు చూసుకుంటూ పరిగెత్తుతుంది. చివరికి చిరుతకు కానీ, పులికి కానీ, సింహానికి కానీ చిక్కిపోతుంది, బలైపోతుంది. మరి అలాంటి సందర్భాల్లో కూడా మనం కూడా ఏం చేస్తున్నామంటే కామెంట్ చేస్తున్నాం. కానీ మనం ఎవరం కూడా పోరాడే వాళ్ళ వెనుక లేకపోవడమే ఇవాళ అసలైనటువంటి వీక్నెస్ మన దగ్గర ఉన్నది. మన విషయాలన్నీ ఒక మీడియా ద్వారా పంపించినప్పుడు ఎన్నో వ్యూస్ వస్తూ ఉన్నాయి. దాదాపు ఒక వీడియోను మనకు 5K దాటిపోయి ఉన్నారు. మరి మనకున్నటువంటి బీఈడి చేసిన ఆస్పిరెంట్స్ ఎంతమంది ఉన్నారంటే దాదాపు 4-5 లక్షల వరకు ఉన్నారు. మరి ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉన్నారు, కామెంట్ చేస్తూనే ఉన్నారు. కానీ ఒకరోజు కేటాయించి ఒక వేదికను ఏర్పాటు చేసుకున్న దగ్గరికి రాకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి మొన్న ఆర్ కృష్ణయ్య గారు మనకు ఒక అవకాశం ఇచ్చారు. ఆ రోజు నేను కూడా అనుకున్నా, బా ఈరోజు మనం సక్సెస్ కాబోతున్నామని. కానీ అదృష్టం ఏంటిదంటే ఆయన ఢిల్లీకి పోవడం, అక్కడున్న 10-12 మందిమే మనం ఉండడం. ఒకవేళ కనుక అలాంటి పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మనల్ని చూసి ఏమందరంటే, తమ్మే ఇక మీరు పక్కకు పెట్టండి, మీ దగ్గర సమిష్టిగా లేనప్పుడు మేము కూడా ఏం చేయలేం. ఎందుకంటే వారికి కావాల్సింది ఏంది, వాళ్ళు ఒక మీడియా ముందుకొచ్చి వాళ్ళు వాళ్ళ వాయిస్ వినిపించేటప్పుడు ఎప్పటికైనా పడే ఒక నలుగురే గన్మెన్లలాగా కనిపించాలా మేము? అదే ఒక సైన్యంలాగా కనిపిస్తే వాళ్ళకు ధైర్యం వస్తుంది, పోరాడే వాళ్ళకు కూడా తన బలం ఏంటిదో అనిపిస్తుంది, వాళ్ళకు నా వెనక సైన్యం ఉన్నదన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు పోగలుగుతారు.